Hi hello welcome back to our YouTube channel Manu director vlogs. అదిగోండి అక్కడ మా బండిలో అయితే నిలబెట్టేశాను, నడుచుకుంటూ అయితే పోతా ఉన్నాను. చూడండి ఒకసారి ఎట్లుందో దావా. కానీ దావా ఎట్లున్నా కూడా ఖచ్చితంగా మనం అనుకున్న గోల్ని రీచ్ కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సంకల్ప బలం అనేది గట్టిగా ఉండాలన్నమాట. ఏది ఏమైనా కానీ వదిలిపెట్టకూడదు, ఎట్టైనా కానీ అదైతే మనం ఒకటి అనుకుంటే ఖచ్చితంగా వాన వాన వచ్చినా, ఎండ వచ్చినా, వర్షం వచ్చినా, వంకలు వచ్చినా, ఏమొచ్చినా కూడా ఖచ్చితంగా తట్టుకొని నిలబడి మనం అనుకున్న గోల్ని రీచ్ కావాల్సిందే. నేనైతే నేనైతే అంతే బా, do or die type. నేను ఆల్మోస్ట్ గివప్ అయితే ఇవ్వను, నేను ఆల్మోస్ట్ ఇవ్వను గివప్. చాలామంది అంటూ ఉంటారు గివప్ ఇవ్వవు అని, అట్లాగే యాటిట్యూడ్ కూడా ఎక్కువే అని. అంటే ఒకరితో మాట్లాడుకుంటే యాటిట్యూడ్ యాటిట్యూడ్ ఎక్కువ అని ఎట్లా నిర్ణయిస్తారు? అవునండి, నాకు యాటిట్యూడ్ ఎక్కువే, నిజమే. అంటే నా వర్క్ నేను చూసుకుంటా, ఇంకా వేరే వాళ్ళ గురించి అయితే నేను చెప్పదలుచుకోలేదు. ప్రస్తుతానికైతే దావా బాగాలేదు. ఇది వరి మొలక అన్నమాట. చూడండి, ఇది ఫస్ట్ ముల్లే వేసి వస్తున్నానండి నేను. ఫస్ట్ ముల్లే వేసి బండి నిలబెట్టి నడుచుకుంటూ పోతున్నా. నిన్న నిన్న కూడా ఈరోజు నేను పొలంకి వచ్చేసరికి వర్షం పడతా ఉంది, దారుణంగా ఉందండి. ఇంకా పొలాల్లో ఎవరు రాలేదు, చీకటిగా ఉండింది. కానీ కూలోళ్ళు వచ్చేసరికి లేట్ అవుతుంది. ఈరోజు పూలు తెగవు. నేను మీకు ఒకటి చూపిస్తాను చూడండి. వర్షాకాలం కాబట్టి ఇట్లాంటివి ఎక్కువగా ఉంటాయి, ఇట్లాంటివి చూడండి. దీన్ని మేము గాజులమ్మ అనేటోళ్ళం అనమాట. ఈ పిల్లలు ఇక్కడ ఈ ఏరియాలో ఉందండి ఒకటి నాగుపాము, మామూలుగా లేదన్నమాట. నేను రెండు సార్లు చూసా. దాన్ని పడగానే ఎంత పెద్దగా ఉంటుంది పెద్ద తెలుసా, అసలు గుండె ఆగిపోతుంది దాన్ని చూస్తే. ఇక్కడి నుంచే వస్తుంది, ఈ పొదలలోనే ఉంటుంది. మటసంగా చాలా పొడుగు ఉంటుంది. ఎట్లుందో చూడండి దావా.
జారీగానే పడితే ఖచ్చితంగా ఎముకలు అయితే ఇరుగుతాయి. జాగ్రత్తగా అడుగు పెట్టాలి. ఇవి మొక్కజొన్న కంకులు చూడండి, చూస్తా చూస్తా ఉండగానే లావు అవుతున్నాయి ఇవి కంకులు. కంకి చూడండి, కంకులు కూడా వచ్చేసాయి. ఇదిగోండి కంకి, మొక్కజొన్న కంకులు. రెండు ముళ్ళు అయితే తీసుకొని పోతా ఉన్నాను. తగ్గిపోయినాయి, ఏం లేవు, తగ్గిపోయినాయి. నావి ఐదు సేర్లు, మా నాన్నవి ఒకటిన్నర అండి. ముంగీస ముంగీస పోతుంది, ముంగీస. పూలు కొయ్యనికి ఆసరిగా రావట్లే, ముళ్ళులు మోయనికి ఆసరిగా వస్తుంది నడుచుకుంటూ పోయి. దావ చూడండి,
ఓ హైదరాబాద్ పోయి చూడు పోమ్మా, హైదరాబాద్ పోయి రాత్రి పదకొండు గంటల నుంచి కార్లు జీపులు వేసుకుపోతారు మా మొగుడు పిల్లము బీరు తాగనికి. కళ్ళు బీరు.
నిన్న
మా ఊరిలో పోయి పిల్లలు పోయి క్యాంపు క్యాంపు ఊరికి పోయి అది.
నిన్న పోయినాను.
పూలు అయితే అయిపోయినాయండి, పోతా ఉన్నాము. టైం వచ్చేసి ఒకటి పదిహేడు.
थैली भरून कतौले काले त्यो काट्रो
అవి ఎక్కలిచినాయి కోంవి.
हाँ।
नहीं हमारा तीन सौ।
हम्म किसको फुला भी नहीं है ते बुला लेगो एक कुछ पोटली दो पोटली होकर को भेज लाना कहता तीन सौ रुपये मजूरी।
कौन दिया क्या तीन सौ
हाँ
तीन सौ
मी क्या के ले मी समा पड़ता है तो बस गाने। బండి దగ్గరకైతే సక్సెస్ఫుల్గా వచ్చేసామండి. ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే, బండి స్టార్ట్ చేసుకొని. అమ్మా పొద్దున చూస్తే వర్షం. కితాబ్ దది
कोई मम्मी ना एक तो है सो
భందా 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 हाँ भंता।
घर को जाकर देख रसी भले
हम्म
रुको सबका पड़ गए नीचे जाता है।
परसों मैं देखे टेम्पो चार हते पिंदे मोटे हुए हती वन होंगो।
देख देख ये क्या मारे हम लग लग मारे फटाफट जतन है घाटे गिटा सब पड़को है।
हाँ
सड़क घाट डालने आता है कि नहीं किया इधर दिखा नहीं है
दिखा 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 करना क्या भले दिखाना क्या।
क्या निकल जाता है कि बाहर
चलो अब तो चलो।
थोड़ा।
हाँ।
ఇంటికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. అన్నం ఆకలి అవుతుంది కొద్దిగా. ఇది నైట్ అనమాట. ఇది కొద్దిగా హీట్ చేసుకొని కొద్దిగా అన్నం ఉంది, తినేద్దాం. ఆఫ్ కరీ క్యా
आपको है तो हाफ करने लगते हैं। देखो
కరులే ఆన్ కరులే.
और दूसरों बोलता नहीं तो
थुस्सु बोलता नहीं, भुस्सु बोलता नहीं ले.
वो लगा लेते हैं ना हम देखो। है दुकान पे चावल भूला।
है పొట్లమా है కేజీ तीन కేజీ चार కేజీ वैसा ही. సరే అండి, అయితే సరే అండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. వీడియో అందరితో క్లోజ్ చేసేస్తున్నాను అనమాట. టీవీ అయితే బిజీగా చూస్తున్నాము అందరము. ఓకేనా, బాయ్.